నోరు తెరిచి చెప్పుకొనుచుండగా ప్రతి బిడ్డను యేసు నామమున స్వస్థపరచండి ప్రభా. యేసు నామమున ప్రతి బిడ్డను మీరు తాకండి ప్రభా. అయ్యా బంధకముల నుండి విడిపించి నాయన ప్రభా ప్రతి ఒక్కరి నోట మీ సాక్ష్యము ఉంచండి ప్రభా. అయ్యా మా అందరినీ నాయన నీ వాడుకున్నావు, బలపరిచిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం అంతట్లో తోడై ఉండమని యేసు నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము మా తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. అందరు కూర్చుందాం.
Disconnected.
హల్లెలూయా. దేవుడికి స్తుతి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుడు వాక్యాన్ని ధ్యానించుదాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చూద్దాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని ధ్యానించుదాం.
మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికిని పనికిరాదు.
చాలమ్మ, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా తండ్రి, స్తోత్రాలు చెల్లించుతున్నాం. దేవా సింహాసనపై ఆసీనుడా, పరిశుద్ధుడు, ఇంతవరకు పాటలను తోడై ఉండవు. దేవా, వచ్చిన బిడ్డలందరిని బట్టి దర్శించి దీవించు. లైవ్ చూస్తున్న బిడ్డలను కూడా దీవించమని కోరుతున్నాం. ఈ మైక్ శబ్దం ద్వారా వినే వాళ్ళని కూడా దీవించమని కోరుతున్నాం. తండ్రి యేసయ్యా, తండ్రి ఇంకా రావాల్సిన వాళ్ళు కూడా నడిపించు. తండ్రి, ఈ కూటమంతులను తోడై ఉండవు, జరిగించావు. మాతో వాక్యము ద్వారా నువ్వు మాట్లాడు. నేను మాట్లాడే మాటలు వ్యర్థమవుతాయి, నాలో నువ్వుండి మాట్లాడి ప్రతి హృదయాన్ని కదిలించి యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించడి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. గమనించండి, ఇక్కడ దేవుడు అక్కడ దేవుడు మాట్లాడుతూ యేసు ప్రభు మాట్లాడుతున్నాడు. ఎందుకు అంటే ఉప్పు మంచిది, కానీ ఉప్పు అది దాంట్లో ఉన్న సారం తగ్గిపోతే అది దేనికి పనికిరాదు, కాళ్ళు కిందకే పనికొచ్చింది అన్నాడు. అంటే ఇప్పుడు మనము ఎన్ని కూరల్లోనైనా చూడండి, ఎన్ని కూరలు వండుకున్నా కానీ ఉప్పు లేకపోతే తినం. తింటారా? చెప్పరేంది, తింటారా? తినం. ఏ కూరలోనైనా పచ్చళ్ళలో, కనీసం పచ్చళ్ళలో కూడా ఉప్పు ఉంటేనే. ఉప్పు చూడండి, ఒకటి ఏమన్నాడు అంటే, ఒకటి ఉప్పు పనికొచ్చింది అనుకో, పనికొచ్చే ఉప్పు రెండు రకాలు ఉంటుంది. ఒకటి పరిశుద్ధపరచటానికి, కూరలన్నీ పరిశుద్ధపరచటానికి, పరిశుద్ధంగా ఉండటానికి ఒకదానికి పనికొచ్చేది ఉప్పు. రెండోది నిలవ ఉండటానికి కూడా పనికొచ్చింది, నిలవ ఉండటానికి కూడా పనికొచ్చింది. ఇప్పుడు పచ్చళ్ళు ఉంటాయి, అవి సంవత్సరం తరబడి ఉంటాయి. ఆ పచ్చళ్ళు నిలవ ఉండటానికి కూడా ఉప్పే ఎక్కువ వాడతారు. అంటే ఉప్పు ఒకటి రుచికి, ఒకటి నిలవ ఉండటానికి, ఒకటి మంచి ఉండటానికి, ఈ ఉప్పు మూడిటికి పనికొచ్చింది. అంటే ఉప్పు ఎలాగ ఉంటుందంటే, ఉప్పు మంచిది అన్నాడు. మీరు కూడా ఉప్పు లాంటి వాళ్ళు అన్నాడు. గుర్తుపెట్టుకోండి, మీరు కూడా ఉప్పు లాంటి వాళ్ళు. ఇప్పుడు సాధ్యంగా ఒక సామెత ఉంటుంది, అన్నేసి చూడు నన్నేసి చూడు అందంట, ఉప్పు అందంట. కారం వేసినా, చింతపండు వేసినా, లేకపోతే పసుపు వేసినా, ఏది వేసినా కానీ ఏది రుచి రాదు. ఒక ఉప్పు తగిలితేనే రుచి వచ్చింది. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. అంతేనా? ఉప్పు లేనిదే మనిషి ఏది కూడా అంటే ఆహారం తినలేడు. ఉప్పు చాలా వైద్యాలు కూడా పనికి వచ్చింది. వైద్యం కూడా మనిషికి, మనిషిలో చాలా పనికి వచ్చింది. ఇక్కడ ఉప్పును వాడాడు చూడండి, లేవియాకాండం పదమూడవ వచనం. లేవియాకాండం రెండవ అధ్యాయం పదమూడవ వచనం. వచనం మైకులో చదువు.
నీవు అర్పించు నైవేద్యమునకు ఉప్పు చేర్చవలెను.
అది ఇక్కడ అంటున్నాడు, మీరు అర్పించు ప్రతి నైవేద్యమునకు ఉప్పు చేర్చవలెను అన్నాడు.
వెనక అది పైది. ఆనాడు ఆనాడంట దేవుడికి నైవేద్యం పెట్టేవాళ్ళు. ఆ నైవేద్యం పెట్టే దాంట్లో దాంట్లో ఉప్పు కూడా కలపమన్నాడు ఇక్కడ. అంటే దేవుడికి ఏంటిది? హల్లెలూయా. టచ్ చేసి మళ్ళీ మళ్ళీ పెట్టు. హల్లెలూయా. ఏం పెట్టమన్నాడు అంటే ఏంది? ఉప్పు కూడా వాడమన్నాడు. ఇప్పుడు ఉప్పు దేనికి అంటే సాధ్యంగా ఉప్పు చాలా పనికి వచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు బీపీ డౌన్ అయినా కానీ ఉప్పు అంటే భాగం కూడా ఉప్పు ద్వారాగే మనిషి బతుకుతున్నాడు. ఇప్పుడు ఉప్పు ఒక మనిషికే కాదు.